హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి సాగర్ హైవే ఫేసింగ్ తోటి మనకి ఎక్సలెంట్ ఫ్యూ ఫోర్త్ సిటీకి అతి దగ్గరలో ఉన్నటువంటి నెంబర్ వన్ ప్రాజెక్టు, మనకి మొత్తం హైవే ఫేసింగ్ తోటి ఉన్నటువంటి చాలా అంటే చాలా అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ ఉన్నటువంటి ఒక మంచి వెంచర్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. మనతో పాటు ఇది వచ్చేసరికి మనకి ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్ అన్నమాట. ఈ ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్ అధినేత చైర్మన్ మనకి నంబూరి రవి గారు మనతోటి లైవ్ లో ఉన్నారు. ఈ సార్ని అడిగి ఈ ఈ వెంచర్ గురించి, ఈ సరౌండింగ్ హైలైట్స్ గురించి పూర్తిగా అన్ని విషయాలు సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయగలరని అయితే కోరుతున్నాను. అలాగే మీదేదైనా ఇదే విధంగా మీ ప్రాపర్టీని మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద నెంబర్ ఉంది కానీ ఆ నెంబర్కి కాల్ కాల్ చేస్తున్నట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం సార్ని అడిగేసి పూర్తిగా అన్ని వివరాలు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి.
Audio Jungle.
Hi sir, Mahindra Varma నా పేరు.
Hi sir.
Sir, చూశాను మీ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఫేసింగ్ అయినా కానీ జనరల్గా మనకి మా ప్రాజెక్ట్ యొక్క హైవే ఫేసింగ్ వెంచర్ అంటే ఏదో కొంచెం ఫేస్ తోటి ఫేసింగ్ దగ్గర ల్యాండ్ తీసేసుకొని వెనక ఎక్కడో లోపలంతా వెంచర్ అనేది ఉండడం చూసాం. కానీ మనకి ఈ వెంచర్ యొక్క ఫేసింగ్ విడ్త్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మనకి ఈ హైవే నుండి వచ్చేటువంటి మెయిన్ రోడ్డు ఎన్ని ఫీట్ల రోడ్డు కనెక్టివిటీ ఇచ్చారు sir?
ఇది ఫార్టీ Feet road అండి.
Okay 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 so
లోపలన్నీ thirty three feet roads. First ఇది NRI project నుంచి వస్తున్న హైవే వెంచర్ ఫస్ట్ టైం అండి ఇది. మాది ఆర్ధ సాగర్, సాగర్ హైవేలో ఉంది ఇది.
okay okay ఓకే ఓకే
ఆర్థికంగా దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఆర్ధ Sagar అని పేరు పెట్టడం జరిగింది.
okay okay సార్, నాకు మీరు జర్నీలో నాకు ఒక విషయం చెప్పారు. జనరల్గా చుట్టుపక్కల ఉన్న ప్రైజెస్ కన్నా మన వెంచర్లో ఒక రెండు నుంచి మూడు వేలు మినిమం తక్కువ ప్రైస్కే మనం సేల్ చేస్తున్నాము. చుట్టుపక్కల కంపారిజన్తో పాటు మన వెంచర్లో చాలా తక్కువ ఉన్నాయి రేట్లు అని చెప్పగలిగారు. దానికి కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
కరెక్ట్ సార్. అది చుట్టుపక్కల ఇక్కడ ఈ సరౌండింగ్స్ ఎక్కడ చూసినా కూడా హైవే ఫేసింగ్ అంటే ఎయిటీన్ థౌజండ్ ఉంది.
ఓకే ఓకే
మేము కేవలం ఇప్పుడు లాంచింగ్ ఆఫర్ కింద ఫోర్టీన్ థౌజండ్కి ఇస్తున్నాము.
ఓకే
సైజెస్ కూడా అద్భుతమైన సైజెస్ అండి.
ఓకే
ప్రతి ఒక్కళ్ళు మిడిల్ క్లాస్ పర్సన్ కూడా మంచి డెవలప్మెంట్ ఏరియాలో మంచి ప్లాట్ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకున్న వాళ్ళకి నూట యాభై గజాలు అన్ని ప్లాట్స్ కూడా ఒకటే సైజ్ ఇచ్చామండి.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి కొనుక్కోవాలని ఆశ ఎవరికైనా ఉంటుంది.
ఓకే
హైవే ఫేసింగ్ అనేసరికి రేట్ ఎక్కువ ఉండటము, ఎక్కువ ప్లాట్స్ కాకుండా తక్కువ ప్లాట్స్లోనే అంతా వెంచర్ కంప్లీట్ చేసుకోవాలని మూడు వందలు నాలుగు వందల సైజులు ఎక్కువ చూస్తుంటాం.
అవును అవును
కానీ ఎవరికైనా కూడా అందుబాటులో ఉండాలని నూట యాభై గజాలే పెట్టామండి.
minimum one fifty square yards నుంచి.
డిటిసిపి నామ్స్ ప్రకారం మినిమం one fifty ఉండాలి కాబట్టి కార్నర్ ప్లాట్ కూడా వన్ ఫిఫ్టీయే పెట్టాం.
Okay ఓకే okay సో కార్నర్ ప్లాట్ కూడా మీరు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అనేది ప్రొవైడ్ చేయడం ఒక మధ్యతరగతి వాడైనా ఒక బిలో మిడిల్ క్లాస్ పర్సన్ అయినా తీసుకోవడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి.
మంచి రెస్పాన్స్ ఉంది.
అందులో ఇంకొకటి ఏంటంటే మీరు చెప్తున్న ప్రైస్ కూడా ఈ సరౌండింగ్స్ కి వెరీ రీజనబుల్ గా ఉంది కాబట్టి మనకి ఇక చాలా అంటే చాలా బెటర్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు దీంట్లో ఇన్వెస్ట్ చేసేటోళ్ళకి. సో ఇంకొకటి ఏంటంటే సార్, ఈ వెంచర్ యొక్క అప్రూవల్స్ గురించి మీరు కొంచెం క్లియర్ గా మన కస్టమర్స్
ఇది డిటిసిపి అప్రూవ్డ్ వెంచర్ అండి, రేరా అప్రూవ్డ్ కూడా.
ఓకే
ఇప్పుడు కంపల్సరీ రేరా ఉండాలని రూల్ ఉంది కాబట్టి డిటిసిపి రేరా ఉంది అంటే ఏంటంటే ఏం ప్రాబ్లమ్స్ లేవు అని అర్థం.
అవును. ఓకే
అన్ని డిటిసిపి నామ్స్ ప్రకారం మనం forty feet road, thirty three feet roads, underground drainage కానీ, వాటర్ కనెక్షన్ కానీ అన్ని ఇస్తున్నాము.
ఓకే ఓకే
రేపు ఒకవేళ ఇమీడియట్ గా కట్టుకోవాలనుకున్నా కూడా కట్టుకునే విధంగా అన్ని ఫెసిలిటీస్ రెడీ చేసి పెడుతున్నామండి.
ఓకే
హైవే వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, ఆ, మనకి సెక్యూరిటీ పరంగా కూడా బాగుంటది.
ఓకే ఓకే
ఎక్కడైనా డెవలప్ ఎక్కడైనా డెవలప్మెంట్ కావాలంటే రోడ్డు కనెక్టివిటీ అనేది కంపల్సరీ కదా.
అవును, మనకి ఎంత హైవే పట్టుకొని ఒక పది నిమి- పది కిలోమీటర్ లాంగ్ అయినా వెళ్ళగలం, కానీ లోపల ఇంటర్నల్ రోడ్స్ లో తిరగాలంటే కష్టం.
అవును.
మనకి రోడ్డు కనెక్టివిటీ ఎంత బాగుంటే మనకి దానికి అంత గ్రోత్ అనేది కూడా మనకి మంచిగా ఓకే.
ఇమీడియట్ గా వస్తది. ఒక పది మంది కలిసి మనం ఇల్లు కట్టుకొని ఉన్నా కూడా వాళ్ళకి సేఫ్ కదా.
సేఫ్.
ఆ, ఏ టైంలో అయినా రావడానికి.
అవును.
ఇప్పుడు ఇది మనం ఉన్నది కూడా నాగార్జున సాగర్ హైవే.
ఓకే
ఇప్పుడు హండ్రెడ్ ఫీటే ఉంది కానీ టూ హండ్రెడ్ ఫీట్ ప్రపోజల్ అండి.
ఓకే
అందుకే మనకి ఇంత సెట్ బ్యాక్ వచ్చింది.
ఓకే ఆల్రెడీ ఇప్పుడు మనకి ఆ హైవే ప్రకారంగా మనకి సెట్ బ్యాక్ తీసుకొని మనకి వెంచర్ అనేది ప్రొవైడ్ చేయడం అప్రూవల్ వచ్చింది.
ఫ్యూచర్ లో అమరావతి ఎక్స్ప్రెస్ హైవే తీసుకొని అప్రూవల్ వచ్చింది. అవును.
ఓకే ఓకే ఇప్పుడు మనకి ఒక మధ్యతరగతి వాడు ఎంతో కష్టపడి రూపాయికి రూపాయి జమ చేసి కొనుక్కునే ప్లాట్ కాబట్టి దీని గురించి లీగాలిటీగా మీరు దీని గురించి ఏమన్నా మన కస్టమర్స్ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
అవును. కరెక్ట్ సార్, అది ఎవరైనా ఫస్ట్ చూడాల్సింది లీగాలిటీ అండి.
ఓకే అవును.
ఎంత హైవేకి ఉన్నా, ఎంత డెవలప్మెంట్ చేసినా కూడా డాక్యుమెంటేషన్ అనేది గుండె.
అవును. ఓకే అవును, ముందు మెయిన్ అది అదే.
ఆ డాక్యుమెంట్ మెయిన్ అదే కదా, ఏ- లేదా ఉపయోగమే లేదు.
ఆ, అవును.
అందుకని డాక్యుమెంటేషన్ పరంగా మేము చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. మాకు separate legal టీమే ఉంది.
Okay ఓకే
నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ప్రతి లింక్ డాక్యుమెంట్ మనం కలెక్ట్ చేసుకొని ఇట్లా Booklet లాగా చేసి ప్రతి కస్టమర్కి ఇస్తామండి.
ఓకే super sir. ఓకే
దీంట్లోనే అన్ని అప్రూవల్స్ కూడా లేఅవుట్తో పాటు మనకి రేరా లీగల్ ఒపీనియన్
ఓకే
ప్రతిదీ కూడా కస్టమర్ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఇలా లింక్ డాక్యుమెంట్ సెట్ ప్రతి కస్టమర్కి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో పాటు ఇస్తాం.
ఓకే
మా స్పెషాలిటీ ఏంటంటే ఈ రోజు డబ్బులు కడితే కరెక్ట్ వన్ వీక్లో వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఓకే ఓకే సో మనకి అప్రూవల్స్ ఎవ్రీథింగ్ అన్ని పర్ఫెక్ట్ గా వచ్చేసి ఉన్నాయి కంప్లీట్ గా.
ప్రతి డాక్యుమెంట్తో పాటు అవును వచ్చి ఉన్నాయి కాబట్టి స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది.
స్పాట్ రిజిస్ట్రేషన్ మీకు అంటే మీరు నేను అది ఎందుకు అడిగానంటే మీరు ఇందాక ప్రీ లాంచింగ్ కింద మనం ఒక ఫోర్టీన్ థౌసండ్ కి అన్నారని.
అవును అవునవును. ప్రీ లాంచ్ అంటే అప్రూవల్స్ రాని వెంచర్ కాదు.
అవును. ఓకే
మనం లాంచ్ ఇప్పుడు మనం దసరా తర్వాత దీపావళి వరకు మధ్యలో లాంచ్ చేద్దాం అనుకుంటున్నాము.
ఓకే
అంతే అన్ని డెవలప్మెంట్ చేసి లాంచ్ చేద్దామని చూస్తున్నాము. ఇంకా పదిహేను రోజులు ఇరవై రోజులు మనకి డెవలప్మెంట్కి టైం పడుతుంది కాబట్టి ఆలో బుక్ చేసుకున్న వాళ్ళకి పద్నాలుగు వేలకి ఇస్తున్నాము.
ఓకే okay okay ఓకే ఈ దసరా దీపావళి offer offer వరకు.
right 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 ఇది మ- మంచి ఛాన్స్ అండి.
ఓకే ఓకే సార్, నిజంగా అద్భుతం సార్.
ఎందుకంటే
ఎందుకంటే ఇది హైవేకి ఇంత ఫేసింగ్ ఉన్నటువంటి హైవేకి కేవలం ఒక వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ తోటి మీరు పెడుతున్న ప్రైస్ కి, చుట్టుపక్కల ఉన్నటువంటి సరౌండింగ్ ఉన్న ప్రైజెస్ కి, ఇక్కడ సరౌండింగ్ లో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ గురించి కూడా చూసుకుంటే వెరీ వెరీ రీజనబుల్ గా ప్రాజెక్ట్ అయితే చేస్తున్నారు సార్ డెఫినెట్ గా.
ఉమ్. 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 ఇలా ప్రైస్ పెట్టడానికి ఒక కారణం ఉందండి.
దేనికి సార్?
మేము గత సంవత్సర కాలం నుంచి మా కస్టమర్లు అంతకుముందు వే- వేసిన వెంచర్లలో కొనకుండా పోయిన కస్టమర్లు ఇంటికి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకున్నాం.
ఓకే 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 చాలా సార్ అది అసలు అద్భుతం అది.
మీరు ఎందుకు తీసుకోలేదు, అన్నీ మా అసోసియేట్ అన్నీ చెప్తేనే వచ్చారు కదా. ప్రతి ఇంటికి వెళ్ళామండి, దాదాపు వెయ్యి మంది ఇంటికి వెళ్ళాం.
అవును. Okay
పర్సనల్గా వెళ్ళాం, కొంతమందికి లాంగ్ ఉన్న వాళ్ళకైతే ఫోన్లో ఓపెన్గా అడిగాం, మీరు కొనుక్కోకపోయినా పర్వాలేదు, ఎందుకు కొనుక్కోలేదో చెప్తే మేము దానికి కరెక్షన్ చేసుకుంటాము అంటే ఎక్కువ మంది చెప్పింది ఆ హైవే రోడ్డుకి లోపలికి ఉందని ఒకటి, రేటు హై ఉందని ఒకటి.
ఓకే ఓకే okay ఓకే okay ఓకే
మేము అవన్నీ దృష్టిలో ఉంచుకొని డెవలప్మెంట్ పరంగా కానీ, ప్రైజ్ పరంగా కానీ, హైవేకి కనెక్టివిటీ పరంగా కానీ ఆ జాగ్రత్తలు తీసుకొని ఆ, ఈ వెంచర్ని రూపొందించడం జరిగింది.
ఓకే
మేము ఎక్కడ పబ్లిసిటీ చేయలేదు, ఫస్ట్ టైం మీతోటి ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్నాం ఈ వెంచర్కి.
ఓకే ఓకే
ఇప్పటి వరకు బుక్ అయినాక ఇవి కూడా మేమేమైతే ఫీడ్బ్యాక్లు కస్టమర్ల దగ్గర తీసుకున్నామో వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాము, ఇలా మీరు చెప్పారు కాబట్టి ఇలాంటి వెంచర్ మేము వేస్తున్నాము, ఒక్కసారి చూసుకోండి అన్నాం.
ఓకే ఓకే వాళ్ళ టేస్ట్ కి అనుగుణంగా, వాళ్ళ రిక్వైర్మెంట్స్ కి అనుగుణంగా మనం వేశారు
అనుగుణంగానే వేసాం కాబట్టి వాళ్ళ వచ్చిన ప్రతి ఒక్కరు హ్యాపీగా ఫీల్ అయ్యారు.
డెఫినెట్ గా.
ఒక్కళ్ళు కూడా కొనకుండా వెళ్ళలేదండి. దాదాపు పదహారు పదిహేడు ఇప్పుడు బుక్ అయినాయి, పదిహేడుకి పదిహేడు రిజిస్ట్రేషన్ కూడా, అవును రిజిస్ట్రేషన్ కూడా అయినాయి.
ఓకే, లాంచింగ్ కి ముందే ఆల్మోస్ట్ బుక్ అయిపోయి రిజిస్ట్రేషన్ కూడా అయిపోయి, చాలా గొప్ప విషయం సార్ ఇది.
అవును,
ఎందుకంటే ఒక కొనకుండా వెళ్ళిపోయారు సార్, ఎందుకు వెళ్ళిపోయారు అనే దాన్ని వదిలేసే విధంగా కాకుండా ఒక కస్టమర్ ఎందుకు కొనలేదో ఆలోచించి వాళ్ళ రిక్వైర్మెంట్స్ కి తగ్గట్లు ఒక మంచి ప్రాజెక్ట్ ని మేము ముందుకు తీసుకొచ్చినందుకు డెఫినెట్ గా నేను చెప్తాను. మన కస్టమర్స్ తరపున నేను మీకు స్పెషల్ thanks అయితే చెప్తున్నాను సార్.
thank you sir.
ఇక ఈ వెంచర్ ఉన్నటువంటి ఇప్పుడు మనము ఓకే లీగాలిటీగా ఓకే హైవే ఫేసింగ్ తోటి మనకి ప్రాజెక్ట్ ఉంది, ఓకే that మనకి ఒక ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం ప్లాన్ చేసుకునే వాళ్ళు ఇక్కడే ఎందుకు కొనాలి, ఇక్కడ కొంటే మన ప్లాట్ యొక్క ధర ఎందుకు పెరుగుతుంది అనే దాని గురించి ఒకసారి మన కస్టమర్స్ కి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
తప్పకుండా అండి. ఇది ఇప్పుడు యాచారం నుంచి మాల్కు మధ్యలో తక్కెలపల్లి గేట్ దగ్గర ఉంది venture.
Okay
Two hundred feet రోడ్డుకి కనెక్టివిటీ తోటే ఉంది.
ఓకే
అన్నిటికీ మించి ఎఫ్సిడిఏ పరిధిలో ఉందండి. ఇప్పుడు నాలుగో నగరంగా రేవంత్ రెడ్డి గారు పర్సనల్గా కాన్సన్ట్రేషన్ చేసి డెవలప్ చేస్తున్న నగరం.
అవును
నైంటీ ఎయిట్లో సైబరాబాదు మనకు రూపొందించినప్పుడు భూమిలో ఇన్వెస్ట్ చేస్తే, భూమి మీద ఇన్వెస్ట్ చేస్తే డెవలప్ అవుద్దన్న అవగాహన చాలా కొద్ది మందికే ఉంది.
అవును ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి అవును.
ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి తెలుసు భూమి మీద ఇన్వెస్ట్ చేస్తే బాగా వస్తాయని. నైంటీ ఎయిట్లో సైబరాబాద్ నిర్మించేటప్పుడు ఇన్వెస్ట్ చేయలేని వాళ్ళకి ఇప్పుడు మరో దొరికిన అరుదైన అవకాశం ఇది.
ఓకే ఓకే
ఈ రోజే శంకుస్థాపన ఉంది మీర్ఖాన్పేటలో.
okay ఓకే
మీర్ఖాన్పేట ఇక్కడ నుంచి జస్ట్ త్రీ ఫోర్ మినిట్స్లోనే మనం చేరుకోవచ్చు.
ఓకే.
అన్నిటికీ మించి మనకి ఆ, ఈ కనెక్టివిటీ రోడ్డు ఉంది కదా, ఆ సాగర్ హైవే నుంచి ఆ, శ్రీశైల హైవేకి ఫోర్త్ సిటీ నుంచి కనెక్టివిటీ రోడ్డు మనకి జస్ట్ ఫర్లాంగ్ డిస్టెన్స్ ఉంది.
ఓకే ఓకే Okay ఓకే
two hundred feet road అది కూడా. అద్భుతమైన అమరావతి ఎక్స్ప్రెస్ హైవే కూడా మనం కనెక్టివిటీ తోటే ఉన్నాము.
ఓకే
ఆ, ఎక్కడైతే రోడ్డు కనెక్టివిటీ బాగుంటుందో, ఎక్కడైతే ఉపాధికి మార్గాలు ఎక్కువ ఉంటాయో ఆ ఏరియా ఆటోమేటిక్గా గ్రోత్ అవుతుందని అందరికీ తెలిసిన విషయం.
ఓకే అవును అవును
అన్నిటికీ మించి ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా కూడా ఇరవై ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, ఇరవై ఐదు పీజీ కాలేజీలు ఉన్నాయి.
ఓకే ఓకే
మనకి గురునానక్ కానీ శ్రీ హిందూ కానీ అవన్నీ నియర్ బై ఉన్నాయి.
ఓకే
మనకి హైదరాబాద్కి దాదాపుగా రోజు రెండు వందల యాభై కుటుంబాలు వలస వస్తున్నాయి ప్రతి చిన్న ఊళ్ళ నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా.
అవును అవును
కానీ హైదరాబాద్ కాలేజెస్ పోయే వాళ్ళు చాలా తక్కువ అండి, ఐదు పది మంది కూడా లేరు. వాళ్ళందరికీ ఉండటానికి ఒక ఇల్లు కావాలి ఎక్కడైనా సరే. ఇప్పుడు కాకపోయినా నాలుగు రోజులకైనా కావాల్సింది.
అవును కావాల్సిందే.
ఇప్పుడు ఫోర్త్ సిటీ కూడా అద్భుతమైన డెవలప్మెంట్స్ అవన్నీ చూసుకున్నట్లయితే ఈ ఏరియా రేపు గ్రోత్ కావటానికి ఎక్కువ స్కోప్ ఉన్న ఏరియా.
ఓకే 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 సో చాలా మంచి విషయం చెప్పారు సార్. మనకి ఇది ఎందుకు డెవలప్ అవుతుంది అనే దాని గురించి పూర్తిగా మన కస్టమర్స్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేయగలిగాము. సో ఇప్పుడు దీని అప్రూవల్స్ పరంగా అయినా, లీగల్స్ లీగాలిటీ పరంగా అయినా, ఈ వెంచర్ ఉన్నటువంటి లొకేషన్ పరంగా అయినా చాలా అంటే చాలా అద్భుతంగా మీరు మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే మన వెంచర్ని కూడా అంతే అద్భుతమైన వెంచర్ని మన కస్టమర్స్ ముందుకైతే తీసుకొచ్చేసారు. సో very
developments దగ్గర కూడా ఏది కాంప్రమైజ్ కావట్లేదు, అన్ని హై క్వాలిటీ చేస్తున్నాము.
ఓకే ఓకే
ఎందుకంటే హైవే వెంచర్ ఉంది కదా, ఈ డెవలప్మెంట్ చూస్తే ఆ ఇది ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్ వాళ్ళు దాన్ని గుర్తుపట్టే విధంగా మేము డెవలప్ చేస్తున్నాము.
ఓకే definite
ఎందుకంటే మాకు అంతకుముందు కస్టమర్ల ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు, ఇందాక చెప్పాను కదా, కొనకుండా వెళ్ళిన కస్టమర్ల ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు వాళ్ళు అంతకుముందు కొన్న వెంచర్లో ఇప్పటికీ కూడా స్టోనింగ్ కూడా కాని వెంచర్లు ఉన్నాయంట.
okay అవును ఓకే ఓకే
అలా కాకుండా మనం డెవలప్ చేసే లాంచ్ చేయాలని, అన్ని అప్రూవల్స్ వచ్చాకే లాంచ్ చేయాలనే ఉద్దేశంతో ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసి కూడా మనం వెయిట్ చేస్తూనే ఉన్నాం లాంచింగ్కి.
ఓకే ఓకే చాలా ఒక కస్టమర్ అనేది ఒక నమ్మకాన్ని మీరు వెంచర్ లో అడుగు పెట్టే ముందే మీరు ఇస్తున్నారు.
ఈ కస్టమర్ వస్తే రైట్ ఇస్తాను.
అడుగు పెట్టాక వెంచర్ లో ఇక్కడ మనం ప్లాట్ కొంటే ప్రతి ఒక్కటి మనకి అన్ని సదుపాయాలు నిర్మించారు అనే ఒక కాన్సెప్ట్ తోటే, ఒక దృఢమైన నమ్మకంతో వాళ్ళ ప్లాట్ కొనుక్కోవడం అనేది వాళ్ళకి ఆ నమ్మకం ఒకటి వచ్చేసిన తర్వాత కొనకుండా వెళ్ళడానికి అది కష్టం కాదు అనేది వేరు, అది వేరు, చేసేసాము కంప్లీట్ అయిపోయింది అనేది ఒక చాలా నెంబర్ వన్ సార్.
<laughs> అదే చేస్తాము చేస్తాము అవుద్ది అనే కాకుండా చేసాము చేసాము కంప్లీట్ అయింది, అదే మా రైట్.
అది అది చాలా చాలా తక్కువ మంది చేస్తుంటారు. సో ఇక మనం అన్ని విషయాల పరంగా వెంచర్కి అయితే మాత్రం ఎటువంటి ఇష్యూస్ లేవు. చాలా అంటే చాలా అద్భుతమైన వెంచరు. దీంట్లో మనకి పర్ స్క్వేర్ యార్డ్ వాల్యూ వచ్చేసి ఎంత చెప్తున్నారు సార్?
ఇప్పుడు పద్నాలుగు వేలు ప్రైస్ పెట్టామండి.
ఓకే
లాంచ్ తర్వాత ఎయిటీన్ థౌజండ్ పెట్టాలని ప్రపోజల్.
ఓకే ఇప్పుడు ఈ దసరా దీపావళి వరకు ఇదే రేట్ ఉంటుంది.
దీపావళి వరకు ఇదే రేట్ ఉంటుంది, పద్నాలుగు వేలు ఉంటుంది. అంటే నేను అనుకోవటం మనం బీటీ వర్క్ అయిన తర్వాత దీపావళి లోపు వెంచర్ క్లోజ్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే <laughs> ఓకే ఓకే ఓకే
ఎందుకంటే ఇప్పటి వరకు వచ్చి కొనకుండా పోయిన కస్టమర్ లేదు.
అదే అదే సార్, మనకి కనిపిస్తూనే ఉంది కదా సార్. ఇంకా డెవలప్మెంట్స్ అన్నీ అయిపోతే మీరు చేస్తున్న డెవలప్మెంట్స్ కి ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ కి మీరు చెప్పే ప్రైస్ కి అది దీపావళి దాకా కూడా ఉండదు. <laughs> డెఫినెట్ గా చాలా మంచి project.
అవునా, ఎవరైనా సరే ఈ హైవేకి కావాలి అనుకుంటే డైరెక్ట్ కంపెనీ, మా company main marketing head Mahesh గారిని సంప్రదించవచ్చు.
ఓకే okay ఓకే
ఈ ఏరియా డెవలప్మెంట్స్ గురించి కానీ, వెంచర్లో డెవలప్మెంట్స్ గురించి కానీ, డాక్యుమెంటేషన్ పరంగా పూర్తి నాలెడ్జ్ ఉన్న పర్సన్ మహేష్ గారికి.
ఓకే డెఫినెట్ గా.
మహేష్ గారికి చేస్తే డైరెక్ట్ కంపెనీకి చేసినట్లే.
ఓకే, చూసారుగా ఫ్రెండ్స్, ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి మీరు ఏదైనా విజిట్ కావాలన్నా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా మనకి మహేష్ గారిని అడిగి అయితే పూర్తిగా అన్ని వివరాలు అయితే తెలుసుకోండి. దానికి సంబంధించిన నెంబర్ పైన వీడియోలో కనిపిస్తుంది కానీ ఆ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు. మీరు కనుక కాల్ చేసినా వాట్సాప్లో మెసేజ్ చేసినా సారే దగ్గరుండి మీకు సైట్ చూపించి నచ్చితే ఎవ్రీథింగ్ వాళ్ళతోనైతే డిసిజన్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక సార్, ఈ వెంచర్కి మనకి ఇప్పుడు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయినా, మనకి ఇప్పుడు ఓఆర్ఆర్ అయినా, మనకి ఇప్పుడు నియర్ బై ఉన్నటువంటి ఒక ప్రజెంట్ రన్ అవుతున్నటువంటి ఎంఎన్సి కంపెనీలకి IT hub గా డెవలప్ అవుతున్నటువంటి ఏరియా కారిడార్కి ఇక్కడ నుంచి మనం ఎంతసేపట్లో రీచ్ అవ్వగలుగుతాం సార్?
మనం regional ring road sorry
Outer ring road.
మనం అవుటర్ రింగ్ రోడ్డుకి జస్ట్ ట్వంటీ మినిట్స్లోనే చేరుకోవచ్చండి.
ఓకే
దాని తర్వాత ఫాక్స్కాన్ కంపెనీ ఇప్పుడు యాభై వేల మందికి రెడీ టు ఎంప్లాయ్మెంట్, దానికి కూడా మనం ట్వంటీ ఫైవ్ మినిట్స్ థర్టీ మినిట్స్లోనే చేరుకోవచ్చు.
ఓకే ఓకే
అన్నిటికీ మించి అంతర్జాతీయ విమానాశ్రయం Shamshabad airport forty మినిట్స్లోనే చేరుకోవచ్చు.
okay okay okay
ఈ రోజు శంకుస్థాపన చేస్తున్న ఫోర్త్ సిటీ మీర్ఖాన్పేటకి just five minutes దూరంలోనే ఉన్నాం.
okay Meerkhanpet. Okay
మరెన్నో మల్టీనేషనల్ కంపెనీలకు కూడా ఈ రోజే శంకుస్థాపన చేయడం జరుగుతుంది.
ఓకే
మన రంగారెడ్డి డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్కి కూడా మనం హాఫ్ అన్ అవర్లోనే చేరుకోవచ్చు.
ఓకే ఓకే తప్పకుండా సార్. ఇది మనకి ఈ వెంచర్లో ప్లాట్స్ తీసుకుంటే మనకి ఈ ఏ రెవెన్యూ కిందకి అయితే వస్తుంది సార్? మనకి ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎక్కడ అవుతుంది?
ఇబ్రహీంపట్నంలోనే రిజిస్ట్రేషన్ అవుతుందండి.
ఓకే, డిస్ట్రిక్ట్ సార్ మనకు రంగారెడ్డి Ranga.
రంగారెడ్డి డిస్టికే వస్తుంది. ఇప్పుడైతే రంగారెడ్డి డిస్టికే, ఇప్పుడు ఫోర్త్ సిటీ పరిధిలోకి కలిపారు కాబట్టి ఎఫ్సిడిఏ పరిధిలోకి వస్తుంది.
ఓకే ఓకే okay okay nice sir. ఇప్పుడు మన వెంచర్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అన్ని వివరాలు క్లియర్గా మన కస్టమర్స్కి అందించినందుకు very very thankful sir.
Thank you sir.
మీకు తప్పకుండా మీరు ఏ ఎన్నో వెంచర్లు చూసుండొచ్చు, కానీ డెఫినెట్గా ఒక్కసారి నేను ఎందుకు చెప్తున్నానంటే హైవే ఫేసింగ్ ఎన్నో వెంచర్లు ఉంటాయి, కానీ హైవే ఫేసింగ్ ఉన్నటువంటి వెంచర్కి దగ్గరలో డెవలప్మెంట్స్ తోటి ఉన్నటువంటి వెంచర్ ఇది. మనకి గ్రోత్ ఎలా పెరుగుతుంది అనే దానికి రేపటి రోజున మనం పెట్టుకున్న రూపాయికి రెండు రూపాయలు అవ్వాలనే ఆలోచన ఉన్న వాళ్ళు తీసుకోవాలనుకుంటే ఎందుకు పెరుగుతుంది అనే దానికి కూడా ఈ వెంచర్ అయితే డెఫినెట్ గా మీకు సమాధానం చెప్తుంది. తప్పకుండా ఒకసారి వచ్చి ఈ వెంచర్ని అయితే విజిట్ చేయగలరని కోరుతున్నాను. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఈ వీడియోను ఒక లైక్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.
Thank.